ఇవాళ పార్టీ శతవార్షికోత్సవాలు దేశవ్యాప్తంగా నిన్న ఇరవై ఆరో తేదీ నాడు ప్రారంభమై ఈ నెలాఖరు వరకు కూడా జరుగుతూ ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్న నేపథ్యంలో దురదృష్టవశాత్తు దేశంలో రాష్ట్రంలో ఎక్కడా లేనట్లుగా ఇవాళ మన బుట్టాయిగూడెంలో పార్టీ ఆఫీస్ అంతా కూడా ధ్వంసం చేయడం, అదేవిధంగా పోలీసులు, రెవెన్యూ అధికారులు జేసీబీలు పెట్టుకొని దాన్ని ధ్వంసం చేశారంటే దీని వెనక పెద్ద కుట్రకోణం దాగి ఉందని కూడా చెప్తాను. ఇదే జరిగిందంటే మాత్రం గ్యారంటీ ప్రభుత్వానికి ఒకటే చెప్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన రెండో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు గారి దగ్గర మేమంతా పోయి పది జిల్లాల్లో, కొత్త జిల్లాల్లో మాకు పార్టీ ఆఫీసులు స్థలాలు కావాలంటే ఆయన వెంటనే అంగీకరించి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. వ్రాతపూర్వకంగా ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లు గారు కూడా సహకరిస్తారు. మరి ఇక్కడ నలభై ఏళ్లుగా సోడే రామయ్య గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఈ ఆఫీసు ఉంది. ఈ ఉన్న ఆఫీసు వాళ్ళు ధ్వంసం చేయాల్సిన అవసరమే వచ్చింది. పైగా పార్టీ పుట్టినరోజు నాడు మేమంతా కూడా ఉత్సాహంగా పుట్టినరోజు జరుపుకుంటా ఉంటే, పైగా ఇవాళ ఇక్కడ మీటింగ్ ఉందని ఒకవైపు మేము చెప్తా ఉన్న సందర్భంలో ఈ రకంగా మీరు చేస్తూ ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గమైన విషయం ఇంకొకటి లేదు. నేను అధికార పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా. ఇక్కడ జనసేన ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఇలాంటి ఎంఆర్ఓలు, ఇలాంటి వెధవలు నియోజకవర్గానికి ఒకడు ఉంటే చాలు, మీరు కుప్పకూలిపోతారు. మిమ్మల్ని నెక్స్ట్ మీ మీ ముఖం చూసేవాడు కూడా ఉండడు. ఎందుకంటే దుర్మార్గము దౌర్జన్యం ఎవరు చేసినా ప్రజలు సహించే పరిస్థితి. పైగా ఎవరికి అడ్డం వచ్చింది ఆడ? పైగా మీరు అది అంటారు, మళ్ళీ అనేక ఉన్నాయి. ఈ ఎంఆర్ఓ ఉండే నివాస స్థలం ఏది, దానికి పట్టా ఉందే. కాబట్టి ఏమంటే ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. ఏది ఏమైనా వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాలు తెస్తాం. రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసి దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయబోతా ఉన్నాం. ఇవాళ రాబోయే కాలంలో మళ్ళీ ఇదే ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా సమీకరించి, అన్ని వర్గాల వారిని సమీకరించి పోలవరం నిర్వాసితుల సమస్యలపైన భారీ ఎత్తున ప్రోగ్రాం కూడా టేకప్ చేయదలుస్తున్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించి ముందుకు రావాలని కోరుతున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.